గ్రూప్ 1 గూడుపుఠాణి పరీక్షల్లో అడుగడుగునా అవకతవకలే. హాల్ టికెట్ ఎందుకు మార్చారు? ఆ రెండు కేంద్రాల్లోనే 9.53% మంది అర్హత సాధించడమేంది? హైకోర్టులో వాదన. మెయిన్స్ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ హైకోర్టులో దాఖలైన 4 పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గురువారం విచారణ కొనసాగించారు. పిటిషన్ల తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల నిర్వహణ లోపభూయిష్టంగా జరిగిందని, ఎంపిక చేసిన కొందరు అభ్యర్థులతో పథకం ప్రకారం రెండు కేంద్రాల్లో పరీక్షలు రాయించారని పేర్కొన్నారు. ఆ రెండు కేంద్రాల్లో పరీక్ష రాసిన 563 మంది అభ్యర్థుల్లో ఏకంగా దాదాపు 10% మంది అర్హత సాధించారని తెలిపారు. హైదరాబాద్ కోటి మహిళా కాలేజీలోని 18వ పరీక్ష కేంద్రంలో 5.41% మంది, అదే కళాశాలలోని 19వ పరీక్ష కేంద్రంలో 4.12% మంది అర్హత సాధించడం దిగ్భ్రాంతి కలిగిస్తున్నదని అన్నారు. ఒకే పరీక్ష కేంద్రంలో 4% మందికి పైగా అభ్యర్థులు, అది మహిళలు అర్హత సాధించడం గర్వకారణమని tgpsc చెబుతున్నదని ఆమె గుర్తు చేస్తూ, ఇతర మహిళా కాలేజీల్లోని కేంద్రాల్లో పరీక్షలు రాసిన అభ్యర్థులు పెద్దగా అర్హత సాధించకపోవడం, దాదాపు 40 ఇతర పరీక్ష కేంద్రాల్లో కనీసం ఒక్క అభ్యర్థి కూడా అర్హత సాధించకపోవడంపై tgpsc ఏం చెప్తుందని నిలదీశారు. మొత్తానికి రెండు కేంద్రాల్లో రాసిన వాళ్ళలో 543 మంది అభ్యర్థుల్లో ఏకంగా 10% మంది అర్హత సాధించిందట. ఇది ఎట్లా సాధ్యమని ఈ సీనియర్ న్యాయవాది రచనారెడ్డి గారు, ఈ రచనారెడ్డి గారు అంటే ఆమె కావచ్చు, కోదండరాం పార్టీలో రచనారెడ్డి గారు ఉండే కదా, తీన్మార్ మల్లిగాడు, రచనారెడ్డి వీళ్ళంతా ఒక సభ పెట్టినప్పుడు సిద్దిపేట నాదే, గజ్వల్ నాదే, కరీంనగర్ నాదే, వరంగల్ నాదే అని రచనారెడ్డి గారు ఒక ఎమోషనల్ స్పీచ్ ఇచ్చిండ్రు. ఆ రచనారెడ్డి గారే ఈ రచనారెడ్డి గారు. అయితే ఈ రచనారెడ్డి గారు ఈ కేసును హ్యాండిల్ చేస్తున్నారు. దానిలో భాగంగా మరి ఇది ఎట్లా సాధ్యమైంది, 10% మంది రెండు కేంద్రాలలోనే ఎట్లా టాప్ ర్యాంకర్స్ వస్తారు? దాంట్లో 18వ పరీక్ష కేంద్రం అట, కోటి ఉమెన్స్ కాలేజీలోని 18వ పరీక్ష కేంద్రంలో రాసిన దాంట్లోనేమో 5.41% మంది ఉత్తీర్ణత సాధించిందట. 19వ పరీక్ష కేంద్రంలో 4.12% మంది ఉత్తీర్ణత సాధించిందట. ఈ రెండిట్లోనే కలిపి 10% మందికి పైగా టాప్ ర్యాంకర్లు వెళ్ళిందట. మిగతా 40 కేంద్రాలలో ఒక్కరు కూడా అర్హత సాధించలేదట. మరి ఇట్లా అనుమానాలు ఉన్నాయి. ఇది దేని ప్రకారము పరీక్ష పేపర్లు దిద్దడంలో వైఫల్యమా, లేకపోతే వాళ్ళని ప్రత్యేకంగా ఏరి కోరి ఒకే సెంటర్లో వేసి వాళ్ళందరూ మాస్ కాపీ ఇంకేమన్నా పాల్పడ్డరా అనేది అనుమానాలు. ఇక మరి నెల రోజులుగా దీని మీద తెగుతలేదు.
పేపర్లు లీక్ చేసి రాపిచ్చిండ్లా, లేకపోతే కూడబలుక్కొని ప్లాన్ ప్రకారమే ఆ అందరినీ 500 మందిని ఒకే సెంటర్లో చేసి రాపిచ్చిండ్లా, లేకపోతే రాయనోళ్ళను కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి ర్యాంకులు ప్రకటించిండ్లా అనే అంశం అయితే తెగుతలేదు.